హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక శుభవార్త రావడం జరిగిందనమాట. శుభవార్తకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, పీఎఫ్ ఉన్న ఉద్యోగులకు తొమ్మిది వేల పెన్షన్. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులకి గ్రా గ్యారంటీ పెన్షన్ కల్పించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను తీసుకొచ్చిందనమాట. ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ అయితే వస్తుందన్నమాట. అంతేకాకుండా ఇక ఈ స్కీమ్ ఏప్రిల్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ ప్రకటించిన క్రమంలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలో ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగులకు నుంచి ఒక డిమాండ్ వస్తుందన్నమాట. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఇక కింద వచ్చే కనీస పెన్షన్ పెంచాలని వారు కోరడం జరిగిందనమాట. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కీలక ప్రతిపాదన వెళ్ళిందనమాట. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ద్వారా అందించే కనీస వేతనాన్ని తొమ్మిది వేలకు పెంచాలని లేఖ ద్వారా కోరడం జరిగిందనమాట. అంతేకాకుండా డిఏ పెంపు చేపట్టాలని విజ్ఞప్తి చేసినట్లు మీడియా వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈపీఎఫ్ పరిధిలో డెబ్బై ఐదు లక్షల మందికి పెన్షనర్లు ఉన్నట్లు లేఖలో పేర్కొనడం జరిగిందనమాట. ఈపీఎఫ్ పెన్షన్లు వెల్ఫేర్ అసోసియేషన్ ఇక చెప్పిన దానికి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన యూనిఫైడ్ ఇక పెన్షన్ స్కీమ్ ద్వారా ఇరవై మూడు లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని మనకైతే సమాచారం అయితే అందిందనమాట. ఇది కనుక అమలుకి వస్తే దాదాపు ఇక నెలకు తొమ్మిది వేల రూపాయల పెన్షన్ అదనంగా పొందవచ్చని ఇక ప్రభుత్వం తెలియజేయడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.